మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రిలో మహిళా మృతి. బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు ఉదయం పట్టణంలోని రడగంబాల బస్తీకి చెందిన మంతెన భాగ్యలక్ష్మి 48 సంవత్సరాల మహిళ వాంతులు, విరోచనాలతో అనారోగ్యంతో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో ఉదయం 11 గంటలకు అడ్మిట్ చేశారు. ఆసుపత్రి సిబ్బంది ఆమెకు చికిత్స అందిస్తున్నారు. రాత్రి 9 గంటల వరకు బాగానే ఉన్నదని, రాత్రి 9 తర్వాత డ్యూటీ నర్స్ యాంటీబయాటిక్ ఇంజెక్షన్ వేయగానే భాగ్యలక్ష్మి నాకు ఏదోలాగా అవుతుందని డ్యూటీ నర్స్ వాళ్లకు చెప్పడంతో హుటాహుటిన ఆమెకు అమర్చిన సెలైన్ తీసివేసి కింద ఉన్న ఎమర్జెన్సీకి షిఫ్ట్ చేసి డ్యూటీ డాక్టర్కు సమాచారం ఇచ్చారని, అప్పటికే ఆమెకు శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉందని డ్యూటీ నర్స్, డాక్టర్స్ సిపిఆర్ చేసినా, నోటిలో పైపు వేసి ఆక్సిజన్ అందించడానికి ప్రయత్నం చేసినా ఆమె ప్రాణాలు దక్కలేదన్నారు. ఇంజెక్షన్ వేసిన తర్వాతనే ఆమె చనిపోయిందని పక్కన ఉన్న బెడ్ వారు, వారి బంధువులు చెబుతున్నారు. రాత్రి డ్యూటీ డాక్టర్ సునీల్ను వివరణ అడగగా శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉందని నర్సు చెప్పడంతో హుటాహుటిన ఆమెకు శ్వాస అందించినా ప్రాణాలు దక్కలేదని చెప్పారు. ఇంజెక్షన్ వేయడం వల్లే ప్రాణాలు కోల్పోయిందని బంధువులు ఆరోపిస్తున్నారని అడుగగా పోస్టుమార్టం రిపోర్టులో తెలుస్తుందని వివరణ ఇచ్చారు. ఇక్కడ సరిగా వైద్యం అందడం లేదని, వైద్యులు నిర్లక్ష్యం చేస్తున్నారని, డ్యూటీ నర్సులు వారిష్ట రీతిలో వ్యవహరిస్తున్నారని ఇక్కడ అడ్మిట్ అయిన రోగులే ప్రత్యక్షంగా చెబుతున్న మాటలు. బాధతో చెప్పినా పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు. వెంటనే 100 పడకల ఆసుపత్రిలో సరిపోయే వైద్యులు, సరిపోయే సిబ్బందిని నియమించాలని స్థానికులు కోరుతున్నారు.
లక్ష్మణ్, రడగంబాల బస్సు, బెల్లంపల్లి. మా భార్యను పొద్దున 11 గంటలకు బెల్లంపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చినాము. వాంతులు అవుతున్నాయని చెప్పి తీసుకొని వస్తే వాంతులు తగ్గినాయి. ఆల్రెడీ నిన్న నైట్ ఆ వాంతులు అయినాయి. ఇవాళ పొద్దున్న తీసుకొని వచ్చినాము. మధ్యాహ్నం దాకా మంచిగా ఉన్నది. 9, 8:30 దాకా కూడా మంచిగానే ఉన్నది. 8:30, 4 గంటలకు నేను వచ్చినా పోయినా, నీళ్ళు ఇచ్చిపోయినా, వాటర్ ఇచ్చి మంచిగానే మాట్లాడినాం. ఇంటికి పోదామని కూడా అన్నాం. ఇంటికి పోదామంటే పొద్దున పోదాం మేడం, పోదాం అని చెప్పేసి అన్నాం. అన్నాక సరే నేను వెళ్ళిపోయినా. మా అక్క ఉన్న మా బిడ్డ బెడ్ కాడ ఉన్నారు. ఆ బెడ్ కాడ ఉన్నారు. ఆల్రెడీ 8:30కు మా అల్లుడు ఫోన్ చేస్తే వీడియో కాల్ మాట్లాడింది. వీడియో కాల్ కూడా మాట్లాడి నవ్వకుండా మాట్లాడేది కూడా ఏం లేదు. 8:30కు వచ్చిండు, ఇంజక్షన్ వేసిండు. ఇంజక్షన్ వేసుడుతోటి ఏమైంది, కథం గుడ్లు ఇట్లా మీద తెరిచింది, ఇట్లా చేతులు ఇట్లా పట్టుకున్నట, అట్లనే కథం పానం పోయింది బెడ్ మీద. ఇంజక్షన్ వేసుడు, ఇంజక్షన్ వల్లనే చనిపోయింది. ఆ బెడ్లలో ఉన్న వాళ్ళు కూడా చెప్తారు అందరు. ఆ తర్వాత నాకు ఫోన్ చేశారు. నాకు ఫోన్ చేసి నేను ఇక్కడికి వచ్చినాక అప్పటికి తీసి కిందికి తీసుకొని వచ్చి ఎమర్జెన్సీ వార్డుకు తీసుకొని వచ్చి అట్టిగా అది ఆక్సిజన్ పెట్టి ఈమె సీరియస్ ఉన్నది, మేము మంచిర్యాల రాస్తాను తీసుకొని పోన్లే అని అన్నారు. చనిపోయిన ఆమెనే అంబులెన్స్ ఎక్కి పంపించారు. పంపించినాక మేము గేట్ కాడ పోయి ఆపినాం. ఆగన్న ఆగు అని చెప్పేసి అన్న డ్రైవర్ ఆపిండు. ఆపిన తర్వాత ఆమెకు బీపీ చూడు ఎక్కుతా నడుతుందా, ఇది పల్స్ చూడు అంటే పల్స్ పెడితే పల్స్ నడతలేదు, బీపీ పెడితే బీపీ లేదు, ఆల్రెడీ ఆమె చనిపోయిందని చెప్పేసి డ్రైవర్ కూడా అన్నాడు. ఆయన కూడా అన్నాడు ఆమె చనిపోయిన ఆమెను పంపిస్తా అంటాను, మీరు చూడు ఏం లేదని చెప్పేసి అన్నాడు ఆయన గేట్ కాడ. మరి అంబులెన్స్ అయితే నేను రిటర్న్ పోను అంటే వీడికి వెళ్ళి సోమగూడెం దాకా తీసుకుపోయిండు. సోమగూడెం కాడ లేచి లొల్లి పెట్టినాక మళ్ళీ సోమగూడెం నుంచి వెళ్ళి రిటర్న్ తీసుకొచ్చి మళ్ళీ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ బెల్లంపల్లి హాస్పిటల్లో ఉంచినాం. ఆ డాక్టర్ని పిలిపిమంటే డాక్టర్ని పిలిపిస్తలేరు. ఆ ఇంజక్షన్ ఎవరు రాసిందో వేసినామని మేడంని ఆ సిస్టర్ని పిలిపిమంటే ఆమెను కూడా పిలిపిస్తలేరు. నాకు తెలియదు అని అంటే అనుకున్న డాక్టర్, ఆ ఇంజక్షన్ నేను రాయలేను, నాకు తెలియదు అంటే ఇప్పుడు డ్యూటీలో ఉన్నాయి.
ఇప్పుడు నైట్ వచ్చింది కాబట్టి ఆయనకు తెలియదు.
ఆయనను పిలిపియమని ఎవరు రాసిండ్రు అంటే ఆయన పిలిపిస్తలేరు. పోలీసు వాళ్ళని పిలిపించారు, పోలీసు వాళ్ళని పెట్టుకున్నారు.
ఇంజక్షన్ సిస్టర్ వేసిందా లేకుంటే ఆయమ్మ వేసిందా? ఎవరు వేసిరా?
వాళ్ళు సిస్టర్ కాదు మళ్ళీ పనిచేస్తాం వేసింది అట.
అక్కకు తెలుసు కదా.
అదే చెప్తాంది ఆమె పనిచేస్తాం వేసింది, ఇలా పనిచేస్తామంటారు.
భాగ్య, నువ్వు సప్పుడు చేయవురా భాగ్య, నువ్వు మాట్లాడవురా భాగ్య. నీ బాధ చూస్తుండగా.
వాళ్ళు కూడా చెప్తారు అమ్మ సూదులు.
వాళ్ళని తీపిస్తాను, వాళ్ళతోనే వేపిస్తాను.
ఆహా. ఆమె వేసిన వెంటనే ప్రాణం పోయింది.
వేసిన వెంటనే పానం పోయింది.
అప్పటిదాకా నవ్వుకుంటున్నది,
అప్పుడు 9 దాకా మాట్లాడుతూనే ఉన్నది, మంచిగా ఉన్నది,
మంచిగున్నది, హుషారుగా ఉన్నది. ఇంజక్షన్ వేయడంతోనే ప్రాణం పోయింది. ఇక మాట్లాడలేదు, ఏం లేదు.
లేదయ్యా.
నర్సులు అంగబెట్టి ఈపుల గుద్దినరా అప్పుడే, ఆయన కూడా ప్రాణం రాలే, చనిపోయింది.
అట్లా బుద్ధి ఇట్లా రాలే, ఆమె ఇట్లా.
గైనిక్ వాళ్ళు అంటారు సార్.
పియ్యంగానే లబలబ మొత్తుకున్నది, పేయంత మంటలు వస్తా ఉన్నాయి, అగ్గి మండుతుంది, నాకు వాంతికి వచ్చినట్టు అనిపిస్తుంది, మూత్రం వచ్చినట్టు అనిపిస్తుందని చెప్పి వెంటనే ప్రాణం విడిచింది. అప్పటిదాకా ఇంజక్షన్ నర్సు వచ్చి ఇంజక్షన్ పట్టుకొని వచ్చేంత వరకు కూడా, ఆ క్షణం వరకు కూడా ఆమె నవ్వుకుంటా తుల్లుకుంటా మంచిగా మాట్లాడింది అని పక్క ఇద్దరు ఆడవాళ్ళు, పక్క బెడ్ వాళ్ళు, ఒక పక్కన మూడు మూడు బెడ్స్ ఉన్నాయి ఇక్కడ. ఆమెది 37, ఇటు పక్క బెడ్ ఆమె 38వ బెడ్, ఇటు పక్కన 39వ బెడ్. ఈమె చనిపోయిన ఆమె 37 బెడ్లో ఉన్నది. ఆ పక్కన ఉన్న ఇద్దరు కూడా ప్రత్యక్ష సాక్షులు. అప్పటిదాకా మాతో నవ్వుకుంటుందయ్యా, మేము పక్కన ఉన్నాం కదా, ఇంజక్షన్ వేసిన వెంటనే పేయంతా మండుతాంది అన్నది, వాంతికి వచ్చినట్టు అనిపిస్తుంది అన్నది, మూత్రం వచ్చినట్టు అనిపిస్తుంది అన్నది, వెంటనే ప్రాణం పోయింది. వెంటనే అక్కడ ఉన్న నర్సు ఇంజక్షన్ ఇంకా పక్కలకి ఎత్తుందట, ఆ నర్సు అక్కడే ఉందట, వెళ్ళిపోలే కిందికి. ఆమె వెంటనే ఈమెను వంగబెట్టి 10 గుద్దులు గుద్దిందట జీపుల. మరి అదేం ట్రీట్మెంట్ ఎక్కడ చేస్తుందో తెలియదు. ఈ రకంగా వెంటనే ప్రాణం పోయిందని తెలుసుకొని వెంటనే కిందికి తీసుకొచ్చేది. అంటే ఇక్కడ ఎట్లున్నదంటే అంగట్లో అవ్వ అంటే ఉనికి పెట్టిన బిడ్డ అన్నట్టు బాధ్యత రాహిత్యం ఇక్కడ కనబడుతుంది. ప్రభుత్వ ఆసుపత్రి, బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రి అంటే దయనీయ స్థితిలో ఉంది. ఈ డాక్టర్ గారు ఆర్థో డాక్టర్ గారు, ఇక్కడ ఒక్క స్పెషలిస్ట్ లేడు. అసలు ఒక పేషెంట్.